ప్రజాపాలనలో పేదలందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు స్పష్టం చేశారు. పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని రంగంపల్లిలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా స్థానిక కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే విజయరమణారావుని శాల్వాలతో సత్కరించి ఘనంగా సన్మానించారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణని ప్రారంభించారు. సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీల అమలు పట్ల చిత్తశుద్ధితో ఉన్నామని, ప్రతి నిరుపేద కుటుంబానికి సంక్షేమ పథకం అందించడమే మా లక్ష్యమన్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ రెండు రోజుల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంపు మరియు మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం రెండు హామీలని నెరవేర్చామని, అలాగే అధికారులంతా ఇది మా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అనే ఆలోచనతో పనిచేయాలని తెలిపారు.
కౌన్సిలర్ సూర్య రవీంద్ర గారు అనుకూలంగా మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సి శాసనసభ్యుల గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ కౌన్సిల్ సభ్యులకు, అదేవిధంగా ఈ వార్డు సభ్యులందరూ కూడా కాన్సెప్ట్ తోని ప్రజాపాలన కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఆరు తారీఖు వరకు నిర్వహించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మన పెద్దపల్లి పట్టణంలో ప్రతిరోజు పెద్దపల్లి శాసనసభ్యులు గారిని కోరుతున్నాం.
సరే, నిజంగానే అది రానటువంటి ఉంటే అప్పుడు చూపించాం. కానీ అది చాలా సార్లు సమయం అయింది. మన కమిషనర్ గారు కూడా మరి మా కౌన్సిలరే చెప్తా ఉన్నారు, యాక్టివ్ ఉన్నారు కమిషనర్. కాబట్టి ఇంతకుముందు పెద్ద కరప్షన్ లేకుండా నాకు అందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి ఇవాళ రెండో రోజు ఇవాళ పెద్దపల్లి మున్సిపల్ టౌన్లో జరుగుతున్నటువంటి రెండో రోజు కార్యక్రమాలు. మరి ఇప్పుడే ఇంతకుముందే కమిషనర్ గారు కూడా మీకు విషయాలు క్లియర్గా చెప్పడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఎన్నికల సమయంలో ఆరు డిక్లరేషన్లు ఇవ్వడం జరిగింది. ఆరు డిక్లరేషన్లను కూడా తూచ తప్పకుండా అమలు చేస్తాం అని చెప్పి మేనిఫెస్టో పెట్టి ఆరు డిక్లరేషన్లు, ఆరు గ్యారంటీస్ ఇచ్చి మన శ్రీమతి సోనియా గాంధీ గారు సెప్టెంబర్ పదిహేడో తారీఖు నాడు ఈ ఆరు గ్యారంటీలకు శ్రీకారం చుట్టి చెప్పడం జరిగింది. మరి మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలో తీసుకొచ్చిండ్రు. మరి తీసుకొచ్చిన వెంటనే నాలుగైదు రోజుల లోపట్నే ఇవాళ మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం ఒక గ్యారంటీ, తర్వాత పేదలు ఎవరైతే ఉన్నారో పేదలందరికీ ఐదు లక్షల ఆరోగ్యశ్రీని ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మిగతా స్కీమ్స్ కూడా ఇవాళ మీకు డిక్లరేషన్లో మీ ఇచ్చే దరఖాస్తులో డిక్లరేషన్లో క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు కూడా చూసి ఉంటారు. ఒకటి మొదటగా మహాలక్ష్మి పథకం, తర్వాత రెండోది మహాలక్ష్మి పథకంలో మీరు అందరూ ఎట్లాగో పెట్టుకుంటారు. రైతు భరోసా పథకం కూడా రంగంపల్లి గ్రామంలో కూడా ఈ ఏరియా అంతా ఇప్పుడున్న మన వార్డుల చాలామంది రైతులు ఉంటారు. మరి రైతు భరోసా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరు పెట్టిస్తూ ఉంది. అంతకుముందు రైతు బంధు ఉండే పోయిన ప్రభుత్వంలో. దాదాపు రైతు బంధు ఉన్న వాళ్ళందరికీ ఈ రైతు భరోసా ప ఏదైతే వర్తిస్తుంది దానికి పెద్ద మీరు రైతు బంధు వచ్చిన వాళ్ళు సరే టిక్కు పెడితే పెట్టుకొని మీ ఇష్టం, కానీ పెట్టినా పెట్టకున్నా ఇది వర్తిస్తుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, మరి రంగంపల్లి గ్రామంలో చాలామంది ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారు. ఇల్లు ఇస్తే కట్టుకుందాం అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. మరి పదేళ్ల నుండి ఇల్లు లేక ఇలా అనేక రకాలుగా ఇబ్బంది పడి ఇవాళ కిరాయి ఇళ్ళలో కూడా మరి ఉండేటువంటి కుటుంబాలు ఉన్నాయి. మరి వాళ్ళందరికీ కూడా ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయబోతా ఉంది. రాబోయే తొందరలోనే కాన్స్టిట్యున్సీకి ఎన్ని ఇళ్ళు అని నాకు చెప్పలేను, కానీ ఇల్లు అయితే ఇచ్చేటువంటి ఆలోచన ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు సహకరించి ఎవరైతే అసలే ఇల్లు లేకుండా ఉండి కిరాయి ఇళ్ళ ఉండేటువంటి కుటుంబాలకు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తే బాగుంటుంది. ఏమమ్మా అంటే తర్వాత గుడిసెలలో ఉండేటువంటి నిరుపేదలకు ఫస్ట్ అవకాశం ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు నిరంతరంగా నడిచినటువంటి ప్రోగ్రాం ప్రభుత్వం ఏంటంటే పెద్ద ఎత్తున ఐదు లక్షల రూపాయలు ఒక ఇంటికి ఇవ్వబోతా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సతీష్ కావచ్చు, లేకుంటే మహేందర్ కావచ్చు, రాజు కావచ్చు, మరి ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి మీ కౌన్సిలర్ చంద్రశేఖర్ కావచ్చు, అందరు కలిసికట్టుగా ఉండి నిజమైనటువంటి నిరుపేదలకు మీరు ఇల్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరి ద్వారా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే సతీష్ ఇల్లు పెట్టుకున్నాక ఏముంటుందమ్మా, సతీష్ ఉన్నాడు. సతీష్ ఇందిరమ్మ ఇల్లు తీసుకొని కట్టుకున్నాక ఇట్లుంటుందా మళ్ళీ వచ్చినప్పుడు వాతావరణం? గొల్లు అనరా మీరంతా అంటారా? కాబట్టి అది లేని వాళ్ళకి ఇచ్చారనుకో మీరు కూడా సంతోషపడతారు, ఎవరైతే పాపం లేని వాళ్ళకి వచ్చింది కట్టుకుంటారు అని. కాబట్టి ఏ మాధవి నిజమా అని చెప్పేది. కాబట్టి అందరూ సహకరించాలని చెప్పి, దానికి అందరూ మీరంతా సపోర్ట్ చేయాలని చెప్పి తమ్ముడు నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అది ఏదున్నా మీరే బాధ్యత, అందుకే అందరం కూడా చెప్పిపోతాను. అది ఏదున్నా కూడా మీరే బాధ్యత, అదే మిస్టేక్ అయినా కూడా మీరే బాధ్యత, దరఖాస్తు పెట్టే బాధ్యత మీది, ఆ ఇల్లు లేని వాళ్ళకి వచ్చే బాధ్యత మా అందరి. అదేవిధంగా గృహజ్యోతి పథకం రెండు వందల కాస్తారు ఆ లోపు వాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచన. మరి ఇక్కడ రెండు వందల యూనిట్లు అంటే మీకు ఐడియా ఉంటుంది. అందుకే ఇవాళ మీటర్ నంబర్ కూడా, మీ సర్వీస్ నంబర్ కూడా ఏమన్నారు ఇలా ఏదైతే ఏమైందంటే ప్రభుత్వాన్ని లెక్క తెలిసిపోతుంది, మీరు ఎన్ని యూనిట్ల కరెంటు కాలుస్తూ ఉన్నారు, మీకు ఎంత బిల్లు వచ్చింది, మీరు రెండు వందల యూనిట్ల లోపు ఉన్నారా లేరా అనేది తెలిసిపోతుంది. మీరు ఒకవేళ సరే మీరు సర్వీస్ కనెక్షన్ మీటర్ నంబర్ వేయకపోతే మీరు అది ఎలిజిబిలిటీ రాదు, కంపల్సరీ ఆ నంబర్ వేయాలి. అందుకే కమిషనర్ గారు మీ ఇంటికే తీసుకొస్తామని చెప్పింది పాపం, అది ఇక్కడనే చెప్పాను నింప. అందుకే మీకు ఇక్కడ స్పెషల్ అధికారిని ఈ వార్డుకే పెట్టిన ఆఫీసర్ని పెట్టిన ఉద్దేశం కూడా అదే. అదేవిధంగా చేయూత పథకం, అమ్మ ఒక నిమిషం, చెల్లి ఒక నిమిషం. చేయూత పథకం అంటే మొన్నటి ప్రభుత్వంలో అది ఆసరా పథకం. రెండు వేల రూపాయలు పింఛన్ ఎవరికైతే వచ్చిందో దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తామని చెప్పింది. అందుకే ఎవరైతే మీరు ఇవాళ చేయూత వచ్చిన వాళ్ళందరికీ మీరు ఆటోమేటిక్గా ఆసరాకి వెళ్ళి చేయూతకి వెళ్ళి వచ్చేస్తారు. సరే మీరు ఎట్లాగో ఇలా ఆప్షన్ ఉంది కాబట్టి ట్రిక్కే కాబట్టి అందరు పెడతారు, కానీ లేని వాళ్ళు పింఛన్ లేని వాళ్ళు మాత్రం కంపల్సరీ పెట్టాలి. పింఛన్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కంపల్సరీ పెట్టాలి. తర్వాత తెల్ల రేషన్ కార్డు స్పెషల్గా పెట్టిందా టేబుల్. తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కూడా బాగా మంది ఉన్నారు రంగంపల్లిలో. ఎందుకంటే రంగంపల్లిలో మైగ్రేట్స్ బాగా మంది ఉన్నారు. మైగ్రేట్స్ అంటే బయటికి వెళ్ళి వచ్చి ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్న కుటుంబాలు బాగున్నాయి. కాబట్టి చాలా మందికి రేషన్ కార్డు లేదు. తర్వాత కొంతమంది పదేళ్ళకి వెళ్ళి రేషన్ కార్డు లేదు కాబట్టి పదేళ్ళకి వెళ్ళి కూడా రేషన్ కార్డు లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకు కొత్తగా పెళ్ళై ఒక ఇంట్లో భార్య భర్తలకు ఇద్దరు కొడుకులు, పది సంవత్సరాల కింద. ఆ ఇద్దరు కొడుకులకు పెళ్ళి అయితే ఇద్దరు కోడళ్ళు వచ్చారు. ఏమమ్మా ఇద్దరు ఎంతమంది అయ్యారు? నలుగురు అయ్యారు ఒక ఇంట్లో. వాళ్ళ నలుగురు మీరు కాక వాళ్ళ కుటుంబం వేరే ఉంటుంది, వాళ్ళ రేషన్ కార్డు లేదు. ప్రభుత్వం ఏంది, ప్రభుత్వ నిబంధన ప్రకారంగా ఏం చెప్పుద్ది? రేషన్ కార్డు ఉంటేనే మీకు సంక్షేమ కార్యక్రమం ఉంటుంది. అందుకే చాలామంది నేను రంగంపల్లి వార్డులలో తిరిగినప్పుడు పది నెలల కింద ఇలా రేషన్ కార్డు లేని చాలా మంది ఉన్నారు. ఇంకా బండల్లో పోతే ఇంకా మస్తు మంది ఉన్నారు రేషన్ కార్డు లేని. ఇది అవతల వార్డు అనుకుంటా బండల్లో పదో వార్డుల. కాబట్టి మీరు అందరూ ఒక వైట్ పేపర్ మీద డైరెక్ట్ మీ కమిషనర్ గారికి అడ్రస్ చేసి ఒక వైట్ పేపర్ మీద రేషన్ కార్డు లేని వాళ్ళందరూ మీరు రేషన్ కార్డుకి అప్లై చేయండి. అప్లై చేస్తే ప్రభుత్వం కూడా చెప్తా ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తా అని చెప్పి. చీఫ్ సెక్రటరీ గారు కూడా చెప్పారు, సిఎస్ గారు కూడా, అందరూ మీరు దరఖాస్తు పెట్టుకోమని చెప్పి. కాబట్టి ఇవన్నీ కూడా దశల వారీగా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా మీకు ఆరు గ్యారెంటీలను అమలు చేస్తుంది. అలా ఎవరికి ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక నాలుగు రోజులకే రెండు అయినాయి, ఇంకా రాబోయే రోజుల్లో ఆయనతో నాలుగు కావా? ఆయనతో నాలుగు కాకుండా ఉంటాయా? కొద్దిగా వెనుక ముందు, కొద్దిగా వెనుక ముందు. ఇక అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు మాట్లాడతారు, ఏమైందా ఇంకెప్పుడు చేస్తారా అంటారు. గవర్నమెంట్ వచ్చి ఇరవై నాలుగు రోజులు ఇరవై మూడు రోజులు అవుతారు. ఇంకా సరే ఎవరు మాట్లాడినా కూడా ఇప్పుడు పోతా అంటే పోతా అంటే ఊరు వస్తుందమ్మా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కరిమారు అని అంటే కరిమారి డైరెక్ట్ వస్తుందా? మధ్యలో పెద్ద కాలువ దాటాలి, చిన్న కాలువ దాటాలి, సుబ్లంపల్లి దాటాలి, సుల్తానాబాద్ దాటాలి, ముక్తుంపూర్ దాటాలి, ఇంకా మధ్యలో ఊళ్ళు ఉంటాయి. ఇవన్నీ దాటితే కరిమారు వస్తుంది. ఇప్పుడు ఆరు స్కీమ్స్ అమలు కావాలంటే ఒకటేసారి అమలు అల్లా వచ్చింది అద్భుత దీపం. ఇట్లా వస్తాగానే సినిమాలో చూసినట్టు ఇట్లా కనబడ్డట్టు అయినా అయినట్టు అన్నీ వస్తాయి. రాకుంటే ఇవి మేమే మీకు దొరకకుండా పోయేటోళ్ళం కాదు. వంద శాతం మీకు అందుబాటులో ఉండే వ్యక్తులం, వంద శాతం మీకు పనిచేసే వ్యక్తులం. ఇవాళ ఆరోగ్యశ్రీ ఉంది. ఇవాళ ఈ రంగంపల్లి గ్రామంలో కూడా మరి ఇక్కడ మా సోదరులు చెప్తే చాలా మందికి హాస్పిటల్లో బిల్లులు తక్కువ చేసాం, తక్కువ చేయించినాం. హాస్పిటల్ మేము తక్కువ చేయాలి, వాళ్ళతో మాట్లాడి తక్కువ చేసినాం. ఇవాళ ఆరోగ్యశ్రీ కూడా పది లక్షలకు వచ్చింది. అంటే పెద్ద పెద్ద ఏదైనా ఇబ్బందికరమైనటువంటి వ్యాధి వచ్చినప్పుడు కూడా పది లక్షల రూపాయలు సరిపోయేంత అమౌంట్ అది. కాబట్టి మీరు మీకు అందరికీ ఇక్కడ ఉన్నటువంటి పేద కుటుంబాలందరికీ ఒక విజ్ఞప్తి, నేనైతే మీరు ఎప్పుడు ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతా. నేను మళ్ళీ ఇక్కడి నుంచి వెనక నా బండిలో కూర్చున్నాక మిస్ కాల్ అన్నిటికీ తిరిగి ఫోన్ చేస్తాను, లేదా మా పిఏ అన్న ఫోన్ చేసి అడుగు అని చెప్తా. ఎందుకంటే నాకేం కాలేజీలు లేవు, స్కూల్ లేవు, ఫీజులు పెంచి లెక్క పెట్టుకుంటానికి, లేదా ఆ కొత్త ఇల్లు కట్టుకుంటా అంటే ఆ మీ ఇళ్ళ కాడికి మనసులో దూరి మీ తట్టల పారలు పట్టుకపోయి మీ దగ్గర వసూలు చేసేది లేదు. అర్థమైంది అమ్మా? అవన్నీ ఎవి చేసేది లేదు. సాధ్యమైనంత వరకు మీకు మీరు నాకు అవకాశం ఇచ్చిండ్రు. రంగంపల్లిలో రెండు వేల తొమ్మిదిలో నేను గెలిచినప్పుడు ఓట్లేసారు మీరు. రెండు వేల పద్ ఒక పద్నాలుగు తప్ప పద్దెనిమిదిలో మీరు నన్ను గెలిపించారు. మొన్న రెండు వేల ఇరవై మూడులో అయితే మీ ఇష్టం వచ్చినట్టు ఓట్లేసారు. కాబట్టి మీరు ఎవరైనా హాస్పిటల్ ఇబ్బంది వచ్చి హాస్పిటల్లో మీ కుటుంబ సభ్యులు ఎవరైనా పోయినప్పుడు నాకు ఫోన్ చేసినా పర్లేదు, ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులకు ఫోన్ చేసి చెప్పినా పర్లేదు. పది ఆయన పేరుంది కదా, అయితే పది పైసలు నిమిషం కాదు చేస్తే ఏమైతుందంటే ఆరోగ్యశ్రీలా మేము మాట్లాడితే వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. లేకుంటే ఏంటంటే హాస్పిటల్ వెనక మనకు ఆపద, తొందరగా డాక్టర్ రావాలి, తొందరగా ట్రీట్మెంట్ అందాలి, మన మనిషి మంచిగా కావాలని చెప్పి ఆతురత ఉంటుంది. కానీ ఆ ఆతురతలో మర్చిపోకుండా మీరు ఒక ఒక ఫోన్ చేస్తే ఏమైతుందంటే ఆరోగ్యశ్రీలో ఇప్పించే ప్రయత్నం చేద్దాం.